ఏం చెప్పాడు జగన్ అన్న గారు పూర్తి మద్యపాన నిషేధం చేస్తానన్నాడు ఏమన్నాడు అసలు మద్యం అనేది లేకుండా చేస్తాను అన్నాడు మద్యం అనేది లేకుండా చేశాకనే ఓట్లు అడుగుతాను అన్నాడు మద్యం అనేది లేకుండా చేస్తాను అని నేను మేనిఫెస్టోలో పెడుతున్నాను ఆ మేనిఫెస్టో నాకు బైబుల్ కురాను భగవద్గీతతో సమానం అని చెప్పాడు మరేమైంది మరేమైంది మద్యపాన నిషేధం ఈ రోజు మద్యపాన నిషేధం కదా దేవుడరుగు పూర్తిగా లిక్కర్ బిజినెస్ మొత్తం సర్కారే చేస్తుంది కదా ఇక వేరే బ్రాండ్ ఎక్కడా ఏవి లేవు సర్కారు ఏది అమ్ముతే అదే తాగాలి ఎంత అమ్ముతే అంతకే కొనాలి క్యాష్ అంటే క్యాష్ స్టేట్ కు ట్యాక్స్ లేవు సెంటర్కి ఇచ్చే ట్యాక్స్ లేవు మన రాష్ట్రంలో పక్క రాష్ట్రాల కంటే ఈ కల్తీ మందు తాగి ఇరవై ఐదు శాతం మంది పక్క రాష్ట్రాల కంటే మన రాష్ట్రంలో లివర్ చెడిపోయి చచ్చిపోతున్నారు అని రిపోర్ట్లు వచ్చినా కూడా క్వాలిటీ చెక్ లేదు సర్కార్ అదే అమ్మాలి ప్రజలు అదే తాగాలి ఇది ఎక్కడ విడ్డూరం శాండ్ మాఫియా అంతే లిక్కర్ మాఫియా అంతే మైనింగ్ మాఫియా అంతే ప్రజల గురించి అక్కడ ఉందా ప్రజల గురించి ఆలోచన ఉందా